అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ దన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్మల యుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్దిచ్యుత మహిత్వ కవిత్వ పటుత్వ సంపదల్. శ్రీమాత్రే నమః. మనకి మహళాయ పక్షాలు అయిపోయిన తర్వాత వచ్చేటువంటి పండగ, పెద్ద పండగ ఏంటంటే దసరా పండుగ. దసరా అంటే అసలు అర్థమైందంటే ఏంటి, దీని తత్వం ఏంది అంటే చెడు మీద మంచి సాధించినటువంటి విజయానికి గుర్తుగా మనం ఈ దసరా పండుగని జరుపుకుంటాం. 10 రోజులు కూడా జరుపుకుంటాం. మెయిన్గా 9 రోజులు ఒక వ్రతంగా శరన్నవరాత్రి అంటే ఇది శరదృతువులో వస్తుంది కాబట్టి దీనికి శరన్నవరాత్రులు అని పేరు. ముందు రోజు మహాలయ పక్షం అంటే అంతా లయమైపోయి మళ్ళీ కూడా కొత్తగా ప్రారంభమవుతుంది అనమాట. కాబట్టి ఆశ్వీజ మాసం శరదృతువుతో ప్రారంభమవుతుంది కాబట్టి దీనికి శరన్నవరాత్రులు అని కూడా పేరు అనమాట. ఈ నవరాత్రులకి మెయిన్ ఈ నవరాత్రులని అందరికీ తెలిసే ఉంటాయి. ప్రధానంగా 4 నవరాత్రులు ఉంటాయి. ఆషాఢ మాసంలో వచ్చేటువంటి నవరాత్రులకు వారాహి నవరాత్రులని, ఈ ఆశ్వీజ మాసంలో వచ్చేటువంటి నవరాత్రులకు శరన్నవరాత్రులని, అదేవిధంగా మాఘమాసంలో వచ్చేటువంటి నవరాత్రులకు శ్యామలా నవరాత్రులని, చైత్రమాసం ప్రారంభంలో వచ్చేటువంటి నవరాత్రులకి వసంత నవరాత్రులు అని పేరండి. ఈ రెండు నవరాత్రులకి మాత్రం ఋతువుతో కూడా ఉంటాయి. చూడ, చైత్రం వైశాఖం వసంత ఋతువు కాబట్టి చైత్రమాసంలో వచ్చే నవరాత్రులకి వసంత నవరాత్రులు అని పేరు. ఆశ్వీజం కార్తీక మాసం శరదృతువు కాబట్టి ఈ ఆశ్వీజ మాసం అనేటువంటిది శరదృతువుతో ప్రారంభమవుతుంది కాబట్టి ఈ నవరాత్రులకు కూడా శరన్నవరాత్రులు అని పేరు. అయితే ఈ శరన్నవరాత్రి పూజ అనేటువంటి ఎక్కువగా ఈ ఆశ్వీజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులు 100కి 99 మంది ఎక్కువగా ఆచరిస్తారు. మిగిలినవి ఆచరించిన ఆచరించకపోయినా ఈ శరన్నవరాత్రులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచరించడం జరుగుతుంది. అయితే వీటిని దసరా పండుగ యొక్క పూజా విధానం ఏంది, దీన్ని ఎలా ఆచరించాలి అంటే ఇదంతా కూడా అండి యథాశక్తిగా మన సనాతన ధర్మంలో, మన పురాణాల్లో, మన మహర్షులు చెప్పినటువంటి గొప్ప ఇది ఏంటంటే ఇంకా ఏ ధర్మంలో కూడా ఆ విధంగా లేదు. యథాశక్తిగా మీ యొక్క శక్తిని బట్టి అంటే చూడండి, మనకి ఏ కథ చదివినా ఏ వ్రతం చదివినా వ్రతలోపమైనా భక్తి లోపం రాకూడదు అంటారు. మన భక్తిలో లోపం లేకుండా మన భక్తిపూర్వకంగా మనఃపూర్వకంగా యథాశక్తిగా కనుక ఆచరించినట్లయితే మనకి అంతే ఫలితాన్ని పొందొచ్చు. అయితే ఈ వ్రతం అనేటువంటిది 9 రోజులు శరణ్ నవరాత్రులు దాంట్లోనే ఉంది. 9 రాత్రులు ఆచరిస్తారనమాట. అలా 9 రోజులు చేయలేనటువంటి వాళ్ళు పంచరాత్రులు అని చెప్పి 5 రోజులు చేస్తారు. 5 రోజులు కూడా చేయలేనటువంటి వాళ్ళు త్రిరాత్ర వ్రతము అని చెప్పి 3 రోజులు చేస్తారు. అంటే మూలా నక్షత్రం ప్రారంభం రోజు, ఆ రోజు సరస్వతి పూజ, ఆ రోజున తెల్లవారు దుర్గాష్టమి, దుర్గా అమ్మవారిని, మహర్నవమి, ఈ 3 రోజుల్ని కూడా ఎక్కువగా విశేషంగా చాలామంది ఈ 3 రోజులు ఆచరిస్తారు. మూలా నక్షత్రం సరస్వతి పూజ, దుర్గాష్టమి, మహర్నవమి ఈ 3 రోజుల్ని ఆచరిస్తారు. ఈ విధంగా ఈ 3 రోజుల్ని కనుక ఆచరించినట్లయితే దానిని త్రిరాత్ర వ్రతము అంటారు. ఈ విధంగా వాళ్ళ యొక్క శక్తి అనుసారం, వాళ్ళ కుదిరిన దాన్ని బట్టి, వాళ్ళ యొక్క భక్తిని బట్టి ఈ వ్రతాన్ని 9 రోజులు కానీ 5 రోజులు, కొంతమంది 7 రోజులు కూడా ఆచరిస్తారండి. ఈ 9 రోజులు కానీ 7 రోజులు కానీ 5 రోజులు కానీ 3 రోజులు కానీ ఆచరిస్తూ ఉంటారు. మాకు అది కూడా శక్తి లేదు అనేటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా అండి ఖచ్చితంగా మహర్నవమి రోజైనా సరే ఈ శరన్నవరాత్రి వ్రతాన్ని ఆచరించాలి. ఒక్క రోజైనా సరే ఖచ్చితంగా ఆచరించాలి. తెల్లవారు విజయదశమి కాదు, ఈ నవరాత్రులు అనేటువంటి 9 రోజులు, ఈ 9 రోజుల్లోనే విశేషంగా అమ్మవారిని పూజిస్తారు. కాబట్టి కనీసం మహర్నవమి రోజైనా సరే ఈ వ్రతాన్ని ఆచరించాలి. అయితే ఈ వ్రతాన్ని ఎలా పూజ చేయాలి, ఎలా పూజ చేసుకోవాలి అంటే ఇదంతా కూడా నేను ఇందాక చెప్పాను కదండి, ఆనవాయితీ ఉంటుంది. కొన్ని కుటుంబాల్లో కలిశాన్ని పెట్టి పూజ చేసుకుంటారు. కాబట్టి పాడ్యమి రోజు, ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజునే కలిసం పెట్టుకొని పీఠం మీద అమ్మవారిని ఆవాహనం చేసుకొని నియమనిష్టలతోటి ఉపాసనా పరులు ఉంటారు. కొంతమంది శక్తిని పూజించే వాళ్ళు ఉంటారు, ఉపాసనా పరులు, దీక్షాతత్పరులు రోజు కూడా హోమం చేస్తూ ఉంటారు, ఈ చండీ హోమం చేస్తూ ఉంటారు, ఈ దేవి సప్తశతిని పఠిస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళందరికీ అసలు మనం చెప్పాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే వాళ్ళు మహానుభావులు, వాళ్ళకి చెప్పే శక్తి మనకుందా? వాళ్ళు పగలల్లా ఉపవాసం ఉండి రాత్రికి మళ్ళా పూజ చేసి అప్పుడు భోజనం చేస్తారనమాట. అలా కొంతమంది చేస్తారు. వాళ్ళు 9 రోజులు కూడా ఆ విధంగా ఆచరిస్తారు. ఉదయాన్నే కలిసి స్థాపన అయితే ప్రాతకాలంలో పూజ చేస్తారు. ఈ ప్రాతకాలంలో మొదలుపెట్టినటువంటి పూజ మధ్యాహ్నం దాకా కొనసాగుతుంటుంది. మళ్ళీ సాయంత్రం 5 గంటలకు ప్రారంభం చేసి రాత్రి 9 గంటల దాకా వాళ్ళు ఈ హోమాలు అన్నీ కూడా చక్కగా పారాయణలు, స్తోత్రాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అయితే ఈ దసరా ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే సెప్టెంబర్ 22వ తేదీ నుంచి అక్టోబర్ 1 వరకు ఈ శరన్నవరాత్రులు అన్నమాట. ఇంకా అక్టోబర్ 2వ తేదీ విజయదశమి పండుగ, అది మనందరికీ కూడా తెలిసినటువంటిది అనమాట. అదే తెలంగాణలో అయితే ఈ నవరాత్రుల్ని వాళ్ళు బతుకమ్మ పండగగా సెలబ్రేట్ చేసుకుంటారు. దాని గురించి నేను మీకు మళ్ళీ సపరేట్గా చెప్పడం జరుగుతుంది. ఇంకా ఈ సెప్టెంబర్ 24 నుంచే తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయండి, చాలా వైభవంగా జరుగుతాయి. కాబట్టి మీరు అడగొచ్చు, ఏందండి ఒకటి పోతే ఒకటి వ్రతం చెప్తున్నారు, ఏదో ఏ పొద్దుగూకులు ఎక్కడ చేస్తాను, రోజు అన్నం తింటున్నాం కదండి, ఇప్పుడు ఉదయాన్నే తింటాం, మళ్ళీ మధ్యాహ్నం అయ్యేటికి మనకు ఆకలేస్తుంది కదా, తింటున్నాం కదా, మళ్ళీ రాత్రి అయ్యేటికి ఆకలేస్తుంది, తింటున్నాం కదా. అదేవిధంగా భగవంతుని కూడా ప్రతి క్షణం, ప్రతిరోజు, అనుక్షణం, ఎందుకంటే ఆయన మనం ఊపిరి తీస్తున్నామంటే ఆయన యొక్క లీల, ఆయన ఉండబట్టే భగవంతుడి యొక్క దయ వల్లే మనం ఊపిరి తీసుకుంటున్నాం, లేకపోతే మనం ఊపిరి ఆగిపోయిందంటే ఏం లేదు. కాబట్టి అనుక్షణం కూడా మనము ఆయన్ని స్మరించాలి. అది మానసికంగా కావచ్చు, లేదా స్తోత్రాల ద్వారా కావచ్చు, ఇంకో రకం యథాశక్తి మనకి ఎలా వీలైతే అలా మానసికంగా అయితే ఎప్పుడైనా అనుక్షణం మన మంచం మీద పడుకున్నా ఎప్పుడైనా సరే భగవంతుడిని స్మరించుకోవచ్చు. అయితే ఈ దసరా పూజా విధానం అనేటువంటిది ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజున ప్రారంభిస్తారు. దీనికి ఎలా అంటే మీరు పెద్ద భయపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మహానుభావులు, ఉపాసనా పరులు, శక్తి దీక్షా తత్పరులు, వాళ్ళకి మనం చెప్పేది ఏంది, వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకోవాలి. మనం సామాన్యులు మనం ఎలా చేసుకోవాలి అంటే దీనికేం ఓని హంగామా భయపడాల్సినటువంటి అవసరమేం లేదు. ప్రశాంతంగా కాకపోతే మీరు ఒకటి ఆలోచించుకోండి, మీ యొక్క శక్తి ఎంత, మీకు ఎలా కుదురుతుంది, మీరు ఎలా చేయగలరు. కొంతమంది ఇళ్లల్లో కూడా కలిసాని పెట్టుకొని చక్కగా చేసుకుంటారు. కుదిరిన వాళ్ళు అలా చేసుకోవచ్చు. మనకి అలా కూడా కుదరలేదు, ఒక లలిత అమ్మవారి ఫోటో పెట్టుకోండి చక్కగా. లేదు మన చిన్న విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోండి. ఆ రోజు పాడ్యమి రోజున చక్కగా పూజా మందిరాన్నంతా కూడా శుభ్రం చేసుకొని చక్కగా పీట పెట్టి ఆ పీట మీద పద్మం అలాంటి ముగ్గులు వేసుకొని దాని మీద ఒక కొత్త వస్త్రాన్ని పరిచి దాని మీద కొన్ని బియ్యం పోసి దాని మీద ఒక పళ్ళెం పెట్టి ఆ పళ్ళెం మీద ఈ విగ్రహాన్ని పెట్టుకొని చక్కగా ఈ 9 రోజులు కూడా ఆవాహనం చేసి ప్రాణప్రతిష్ఠ చేసి పూజించుకోవచ్చు. లేదా మాకు విగ్రహం లేదండి అంటే లలితాదేవి పటం త్రిము అమ్మల కన్నా ఎమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ అని చెప్పాం కదా, మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి, ఆ విధంగా ఉండే ఫోటో పెట్టుకోండి. లేదు ఏదీ లేదు ఒక లలితా అమ్మవారి ఫోటో పెట్టుకోండి. మాకు అది కూడా లేదు అంటారా, ఒక పసుపు ముద్ద చేసుకొని పెట్టుకోండి, 3 పసుపు ముద్దలు పెట్టుకోండి. మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి వాటిల్లోకి అమ్మవారిని ఆవాహనం చేయండి. ఇంకా అంతకంటే ఏం కావాలి? లేదు అసలు మాకు ఒకటే రూపు జగన్మాత. ఇప్పుడు 9 రోజులు 9 అవతారాలు చేస్తారు గుళ్ళల్లో. ఈ 9 అవతారాలు ఎవరికి చేస్తారు? ఒకే అమ్మకి చేస్తారు. కాబట్టి మేము ఒకే అమ్మగానే భావిస్తామంటే ఒక పసుపు ముద్ద చేసుకొని ఆమెనే పార్వతీదేవిగా, లలితాదేవిగా, మహాలక్ష్మిగా, సరస్వతిగా, దుర్గగా భావించి చక్కగా పూజించుకోండి. ఆ విధంగా ఈ 9 రోజులు కూడా మీరు ప్రాతకాలంలో చేసుకుంటారా, లేదు మధ్యాహ్నం ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేస్తారా, అది ఒక శక్తి. మీరు ఫస్ట్లోనే కాకపోతే ఒక నియమం అనుకోండి, నేను ఈ రకంగా చేస్తాను, ప్రాతకాలంలో చక్కగా పూజ చేసుకుంటాను, మధ్యాహ్నం భోజనం చేస్తాను, రాత్రికి మళ్ళీ సాయంత్రం స్నానం చేసి మళ్ళీ చక్కగా పూజ చేసుకుంటాను, రాత్రికి ఏదో పలహారం చేస్తాను, లేదా పండ్లు పాలు తింటాను, ఏదో మీ యొక్క ఆరోగ్యాన్ని బట్టి మీ యొక్క శక్తిని బట్టి చక్కగా ఉతికినటువంటి మడి వస్త్రాలని కట్టుకోండి. ఈ 10 రోజులు కూడా ఉల్లి వెల్లుల్లి తినకుండా, మసాలాలు తినకుండా సాత్వికమైనటువంటి ఆహారం తిని చక్కగా అమ్మవారిని పూజ చేసుకోవచ్చు. ఎలాంటి తప్పు కూడా లేదు. మనం ఏ పూజ చేసినా యథాప్రకారం మనకు తెలిసిందే, పసుపుతో వినాయకుడిని చేసుకొని వినాయకుడి ప్రార్థన చేసి ఆ తర్వాత అమ్మవారిని పెట్టుకొని అమ్మవారికి ప్రాణప్రతిష్ఠ చేసి తర్వాత ఆవాహనం ఇవన్నీ షోడశోపచార పూజ చేసుకొని, లేదు రోజు చదవగలిగితే లలితా సహస్రనామం చదువుకోండి. మన ఛానల్లో కూడా లలితా సహస్రనామాన్ని ఎలా చదవాలో పదవిభజన చేసి చక్కగా పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఆ లలితా సహస్రనామాన్ని చూసి చక్కగా ఈ లోపల నేర్చుకొని అప్పుడు ఆ 9 రోజులు అది ఉదయం పఠిస్తారా సాయంత్రం పఠిస్తారా అంటే మీ యొక్క ఉద్యోగాలు ఉన్నాయనుకోండి, ఉదయం లఘువుగా అష్టోత్తరంతో పూజ చేసుకొని ఏదో ఒక నైవేద్యం పెట్టుకోండి, మహానైవేద్యం, ఒకరోజు పొంగలో దద్దోజనమో అలా మీకు ఏది కుదిరితే అది చేసుకోండి. లేదు ఈ 9 రోజులు నేను ఒక టెంకాయ కొడతాను రోజు, 9 రోజులు చక్కగా వడపప్పు పానకం చేసుకోండి. ఉదయం వడపప్పు పానకం చేసుకొని టెంకాయ కొట్టి చక్కగా పూజ చేసుకోండి. సాయంత్రం అయిన తర్వాత ఇంటికి వచ్చి ప్రశాంతంగా స్నానం చేసి మళ్ళీ ఉతికిన బట్టలు కట్టుకొని పూజ చేసుకొని అంత పొంగలో పులిహోర ఏదో ఒకటి నైవేద్యం పెట్టుకోండి. ఉపవాసం ఉండలేకపోతే అంత పలహారం చేసి ఉదయం ప్రాతకాలం పూజ చేసేసుకొని అంత పలహారం చేసి ఆఫీస్కి తీసుకెళ్ళి అది దీన్ని సాయంత్రం వచ్చి పూజ చేసుకొని భోజనం చేయండి. ఇలా నియమం అనేటువంటిది మనం పెట్టుకునే దాన్ని బట్టి ఈ 9 రోజులు నేను ఈ విధంగా చేయగలను అని సంకల్పం చేసుకోండి. మీరే చెప్పుకోండి అమ్మవారికి, అమ్మ నాకు ఇంత శక్తి ఉంది, నేను ఈ 9 రోజులు ఉదయం మధ్యాహ్నం రాత్రి పూజ చేస్తా, లేదు ఉదయాన్నే పూజ చేసుకొని నీకు నైవేద్యం పెట్టేసి నేను కూడా భోజనం చేసుకొని మళ్ళీ సాయంత్రం స్నానం చేసి నేను లఘువుగా పూజ చేసుకుంటాను. అట్లా మనం ఏ నియమాన్ని పెట్టుకుంటే ఒక నియమం అనేది పెట్టుకోండి. కాకపోతే క్రమబద్ధీకరణ ప్రతిరోజు నేను వీటిని చదువుతా, లేదు ఒక అష్టోత్తరం చదువుకోండి రోజు, ఏదో ఒక అష్టం, లేదు రోజు లలితా అష్టోత్తరం చదవండి. అంతా ఆమె స్వరూపమే కదండి, ఇదంతా మనం భావించుకునే దాంట్లోనే ఉంటుంది. సాయంత్రం సహస్రనామం చదువుకోండి, ఉదయం అష్టోత్తరం చదువుకోండి. ఇంకా మీకు శక్తి ఉంటే ఎన్నో స్తోత్రాలు ఉన్నాయి, అర్గళాదేవి స్తోత్రం అని అవన్నీ చాలా ఉన్నాయి, అవన్నీ కూడా చక్కగా చదువుకోండి. అపరాజిత స్తోత్రం చదువుకోండి. ఇంకెంతకంటే మనకేం కావాలి, అంతకు మించినవి ఏమున్నాయి మనకి. కాబట్టి చక్కగా అమ్మవారికి రోజు వడపప్పు పానకం పెట్టండి, చాలా మంచిదండి వడపప్పు పానకం పెడితే. వాళ్ళు టెంకాయ కొట్టడానికి శక్తి లేకపోతే రోజు కూడా అమ్మవారికి చక్కగా వడపప్పు పానకము రోజుకు ఒక నైవేద్యం పెట్టండి. ఒకరోజు ఉత్త బెల్ల పొంగలి మనకు లలితా సహస్రనామాల్లోనే ఉన్నాయి, దధ్యానం అని హరిద్రాన్నం అని ఇవన్నీ ఉన్నాయి కదా వరుసగా, చిత్రాన్నం అని ఇవన్నీ కూడా చక్కగా అమ్మవారికి నైవేద్యం పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ దసరా పండుగని చాలా భక్తి శ్రద్ధలతోటి చక్కగా మీరు ఏం చదవగలరో, ఏదో వాళ్ళు ఏదో చేశారు మనం చేయలేదని హైరాణ పడిపోకుండా చక్కగా మన ఇంట్లోనే కూర్చొని ప్రశాంతంగా చేసుకోండి. ఎందుకంటే మన ఇంట్లో మనం చక్కగా పూజ చేసుకుంటే అమ్మవారి శక్తిని కూడా మన ఇల్లంతా కూడా ప్రసరిస్తుంది, మన ఇంటికి పాజిటివ్ అనేటువంటిది పెరుగుతుందన్నమాట. కాబట్టి అమ్మవారు మన ఇంట్లోనే తిరుగుతున్నట్టు ఉంటుంది. ఖచ్చితంగా ఈ దసరాల్లో మీరు మీ ఇంటి ఆడపిల్ల ఉంటుంది కదండి, ఎవరైనా సరే ఆ అమ్మాయిని పిలిచి చక్కగా ఆమెకి పూజ చేసి ఒక తాంబూలం ఇవ్వండి. ఆమె అమ్మవారు. అమ్మవారు ఎవరండి? తల్లి, మన తల్లి, మన ఇంటి ఆడపిల్లే మనకు తల్లితో సమానం. అదేవిధంగా తల్లిని పూజించండి, ముత్తైదువుల్ని పూజించండి. కుమారి పూజ చేస్తారు కొంతమంది, కన్య పిల్లల్ని తీసుకొచ్చి, అంటే 10 ఏళ్ల లోపల పిల్లల్ని తీసుకొచ్చి అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా అలంకారం చేసి పూజ చేస్తూ ఉంటారు. అమ్మ మేము ఇంట్లో ఏం చేయలేము, మాకేం శక్తి లేదు, ఏదో దీపం పెట్టుకుంటాం, ఏదో చేసుకుంటాం అంటే చక్కగా గుడికి వెళ్ళండి. గుళ్ళల్లో కూడా పారాయణ చేస్తుంటారు కదా, అక్కడైనా చదువుకోండి. అక్కడే రోజు గుడికి వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అక్కడ పెట్టిన ప్రసాదం తినరండి. ఇదంతా కూడా చెప్పాను కదా, ఆ నియమము మనం ఏర్పరచుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే మన ఇంట్లో చేసుకున్నాం అనుకో, ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో మనం ఏవైతే ఆచరిస్తామో మన పిల్లలు కూడా నెక్స్ట్ జనరేషన్ కూడా వాటిల్ని అనుకరించడానికి సాధ్యపడుతుంది. అది చాలా అవసరం కూడా ప్రస్తుత సమాజానికి. ఎందుకంటే చూడండి, ఈనాడు అసలు ఏ ఆచారము ఏ సాంప్రదాయము ఏది కూడా నేటి యువతకు ఏం తెలియట్లేదు. ఎప్పుడో 9కో 10కో స్నానాలు చేయడము, ఏది పడితే అది తినడము, ఈ తినకూడని రోజుల్లో అప్పుడు మనం ఇంట్లో ఆచరిస్తున్నాం అనుకోండి, ఈ 10 రోజులు మనము ఉపవాసాలు కూడా ఉండమని నేను చెప్పట్లేదు. చక్కగా స్నానం చేసి పూజ చేసుకొని నైవేద్యం పెట్టుకొని చక్కగా పూలు కుదిరింది అనుకోండి, మీకు డబ్బులు ఉంది శక్తి ఉంది అనుకోండి, రోజు ఒక 108 పూలు తెచ్చుకొని చక్కగా అష్టోత్తరంతో 9 రోజులు 9 రకాల రోజుకు ఒక్కొక్క రకం పూలతో పూజ చేసుకోండి. లేదా కుంకుమతో చేయండి పూజ, మేము కొనలేమండి అంత రేట్ అనుకున్నాను అనుకోండి, కుంకుమతో చేయండి చక్కగా పూజ. ఎవరు వస్తే ముత్తైదు వాళ్ళకి ఇవ్వండి. చక్కగా మీ ఇంటి ఆడపిల్లలు ఆడపడుచులు ఉంటారు కదా, వాళ్ళు ఖచ్చితంగా పిలవండి. దసరాల్లో శ్రావణ మాసంలో వాళ్ళని పిలిచి మనం ఎక్కడికో పోయి చేయడం కాదు, వాళ్ళే అమ్మవారి స్వరూపం. అమ్మవారి స్వరూపం ఎవరండి? తల్లిదండ్రులే అమ్మవారి స్వరూపాలు. మాతృదేవోభవ పితృదేవోభవ అన్నారు కదా, కాబట్టి వాళ్ళకి చక్కగా పూజ చేయండి. మన ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి పూజ చేసి వాళ్ళనే బాలా త్రిపుర సుందరి రూపంగా భావించి నామాలు చదివి పూజ చేసి హారతి ఇచ్చి చక్కగా అమ్మాయికి మంచి వస్త్రం ఇవ్వండి. కాబట్టి ఈ విధంగా మీరు చక్కగా ఈ దసరాలు 9 రోజులు కూడా చాలా భక్తి శ్రద్ధలతో, అదే చెప్పాను నేను, వ్రతలోపమైనా సరే భక్తి లోపం రాకూడదు. అబ్బా వాళ్ళు భలే చేశారండి అనే మాటను మీరు మర్చిపోండి. ఎవరైనా సరే మనందరం కూడా భలే ఏందండి అసలు, ఎక్కడికి గొప్ప, వాళ్ళు బాగా చేశారు, చాలా బాగా చేశారు అనేది మాత్రం వద్దు. ఎందుకంటే మన శక్తి ఎవరి శక్తి వాళ్ళది, నా శక్తి నాది, మీ శక్తి మీది, ఇంకొకరి శక్తి ఇంకొకరిది. మనం ఎంత భక్తి శ్రద్ధలతో చేశాం, త్రికరణ శుద్ధిగా మనం భగవన్ నామాన్ని ఎంతసేపు స్మరించాము, అనుక్షణం స్మరించామా లేదా అన్నదే భగవంతుడికి ముఖ్యం. అంతేగాని నువ్వు ఒక టన్ను పూలతో చేసావా, 2 టన్నుల పూలతో చేసావా అనేది భగవంతుడికి అవసరం లేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళం కూడా మానేయకుండా వీటిల్ని ఏం చేస్తున్నానులే అమ్మా కష్టమని భయపడకుండా మానేయకుండా భక్తి శ్రద్ధలతో చాలా సులభంగా ఈ దసరా పూజని చేసుకోండి. తర్వాత తెల్లవారు వచ్చి విజయదశమి పండుగ. విజయదశమి అంటే మంచి మీద చెడు సాధించిన విజయానికి గుర్తుగా మనం విజయదశమి పండుగని చక్కగా జరుపుకుంటాం. ఆ రోజు శమీ వృక్ష పూజ చేయాలి. శమీ చెట్టు అని తెలుసు కదా, జమ్మి చెట్టు, జమ్మి చెట్టుకు పూజ చేయాలి. ఎందుకంటే పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్తూ వెళ్తూ వాళ్ళ యొక్క ఆయుధాలన్నింటినీ కూడా ఆ జమ్మి చెట్టు మీద పెట్టి ఆ రోజు విజయదశమి రోజు ఆయుధాలకు పూజ చేసి వాటిని తీసుకొని ఆ ఉత్తర గోగ్రహణ యుద్ధంలో ఆ అర్జునుడు విజయాన్ని సాధించడం జరిగింది. కాబట్టి విజయానికి గుర్తుగా విజయదశమి అంతే కదా. చెడు మీద మంచి సాధించిన విజయానికి ఆ రోజు ఏ పని ప్రారంభించినా సరే విజయం ప్రాప్తిస్తుంది అని ఒక నమ్మకం అన్నమాట. కాబట్టి విజయదశమి రోజు మనం ఏం చేయాలంటే శమీ వృక్షాన్ని పూజించాలి. అది ఎప్పుడంటే సాయంత్రం పూట పూజించాలి శమీ వృక్షాన్ని ఎక్కువగా. ఇది ఈ 10 రోజులు దసరా పండుగ జరుపుకునేటువంటి విధానం క్లుప్తంగా సులభంగా చెప్పడం జరిగింది. ఇంకా ఈ దసరా పండుగలో ఇంకొక విశేషం ఏంది అంటే అండి, బొమ్మల కొలువుని పెట్టడం. అయితే అందరూ పెడతారని కాదు, ఎవరికైతే వాళ్ళ ఇంటి ఆనవాయితీ ఉంటుందో వాళ్ళు ఈ బొమ్మల కొలువుని పెట్టడం జరుగుతుంది. ఇది కూడా చాలా సరదాగా ఉంటుంది, ఆధ్యాత్మిక శోభను వెదజల్లుతూ ఉంటుందండి. చూడండి, దశావతారాలు అని చెప్పి, రామ పరివారం అని చెప్పి చక్కగా. అదేవిధంగా అంతేకాకుండా పిల్లలు కొంతమంది పార్కు అలా తయారు చేస్తూ పెడతారు. దీనివల్ల ఏమవుతుందంటే పిల్లల్లో సృజనాత్మకతను కూడా మనం వెలికి తీయడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ దసరా ఈ బొమ్మల కొలువు పెట్టి సాయంత్రం పేరంటాలతోటి, ఉదయాన్నే చక్కగా పూజలతోటి ప్రతి ఇల్లు కూడా ఈ దసరా పండుగ 10 రోజులు కూడా ఆధ్యాత్మిక శోభని వెదజల్లుతూ ఉంటుంది. అయితే ఈ దసరా పండుగ అవతారాలు కూడా అండి ఇవే చేయాలని శాస్త్రంలో ఎక్కడా లేదండి. ఒక్కొక్క గుడిలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క అవతారాన్ని వేయడం జరుగుతుంది రోజు కూడా. మొత్తం మీద అమ్మ ఒక్కతే, ఆమెకే 9 రకాల అవతారాలు అనేటువంటివి వేయడం జరుగుతుంది. ఇది వాళ్ళ యొక్క ఇప్పుడు మనం విజయవాడ ప్రధాన దగ్గర కాబట్టి విజయవాడ దుర్గా అమ్మవారి గుళ్ళో ఎలా అయితే ఏ రోజు ఏ అవతారాన్ని వేస్తారో మనం దాన్ని పాటించడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీశైలంలో ఒక రకంగా, ఇంకొక చోట ఇంకొక రకంగా, ఇప్పుడు వరంగల్ భద్రకాళి అమ్మవారు అక్కడ ఒక రకంగా, మొత్తం మీద తత్వం ఒకటేనండి. అసలు ఈ దసరా పండుగ యొక్క తత్వం ఏంది అంటేనండి, చెడు మీద మంచి సాధించినటువంటి విజయానికి గుర్తుగా దసరాను జరుపుకుంటాం. మనం కూడా మనలో ఉండేటువంటి దుర్గుణాలు అంటే రాజస తామసిక గుణాలని వదిలేసి, చెడ్డ గుణాలని వదిలేసి, రాక్షస ప్రవృత్తిని వదిలేసి సత్వగుణాన్ని మంచిని పెంపొందించుకొని భక్తి మార్గాన్ని అవలంబించి ఆధ్యాత్మికతంగా ఉన్నత స్థితికి చేరాలనేటువంటిదే ఈ దసరా పండుగ యొక్క అంతరార్థం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ దసరా పండుగని ఆనందోత్సాహాలతో జరుపుకొని ప్రతి యథాశక్తిగా వాళ్ళ శక్తి కొలది ఆ అమ్మవారిని పూజించుకొని ప్రతి మనందరి మీద కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.